పెద్దశంకరంపేట ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలు అన్నింటినీ కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేరుస్తుందని నారాయణఖేడ్ ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి అన్నారు. పెద్దశంకరంపేట కేంద్రంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో నిర్వహించిన పేట మండలంలోని పలు గ్రామాలకు చెందిన కళ్యాణ లక్ష్మి ముప్పై ఒక్క మంది లబ్ధిదారులకు నారాయణఖేడ్ ఎమ్మెల్యే పట్లోళ్ల సంజీవరెడ్డి చేతుల మీదుగా చెక్కులను అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీల కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేరుస్తుందన్నారు. పార్టీలకు అతీతంగా అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలను అందజేయడం జరుగుతుందన్నారు. ఇప్పటికే ఇచ్చిన ఉచిత ఉచిత బస్సు సౌకర్యం, ఐదు వందల రూపాయల సిలిండర్, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, రైతు రుణమాఫీ నెరవేర్చడం జరిగిందన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏడు లక్షల యాభై వేల కోట్లు బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పు మిగిల్చిందన్నారు. రైతులకు, మహిళలకు ప్రభుత్వం అన్ని రకాల అండగా ఉంటుందన్నారు. రైతులకు రుణమాఫీ చేయడం, మహిళలకు వడ్డీ లేని రుణాలు అందిస్తూ మహిళలకు ఆర్థిక అభివృద్ధికి ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ గ్రేసీబాయ్, పేట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాయని మధుసూదన్, మాజీ సర్పంచ్ అలుగుల సత్యనారాయణ, నాయకులు రాజేంద్ర గౌడ్, దాచే సంగమేశ్వర్, సుభాష్ గౌడ్, దానంపల్లి నారాగౌడ్, ఆర్ఎన్ సంతోష్ కుమార్, పెరుమన్ల గౌడ్, బాసటి రాజు, గోవిందరావు పటేల్ తదితరులు పాల్గొన్నారు.
బండారి మొగులమ్మ, బండారి మొగులమ్మ, బండారి మొగులమ్మ. వీరోజుపల్లి, వీరోజుపల్లి, వీరోజుపల్లి లంబాడి కవిత, దెగావత్ దేవురి ధూరి, దెగావత్ ధూరి రెండో. లంబాడి వెంకటాపూర్, కట్టెల వెంకటాపూర్, దేవసోత్ స్వరూప, దేవసోత్ స్వరూప, నేనావత్ దేవులి నెక్స్ట్, నేనావత్ దేవులి నెక్స్ట్ శిలపల్లి, శిలపల్లి నాగమణి, నాగమణి, నాగమణి యాదమ్మ, మల్లంపేట యాదమ్మ, చిలపల్లి. తర్వాత ఉతులూరు, ఉతులూరు.
వచ్చిన తర్వాత ఇక్కడ తేదీన ఇరవై తొమ్మిది చెక్కులు జరిగింది. ఇప్పటి వరకు కూడా మరి ఒక కోటి తొంభై తొమ్మిది లక్షల ఇరవై మూడు వేల ఎనభై నాలుగు రూపాయలు సంబంధించిన చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. మరి ఈరోజు ముప్పై ఒక్క చెక్కులు పంపిణీ చేయడానికి మరి సార్ వచ్చారు. మరి దీని అమౌంట్ కూడా ముప్పై ఒక్క లక్ష ఐదు.
కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, నిరంతరం ప్రజల శ్రేయస్సు కోసం పరితపించే నాయకుడు మన శాసనసభ్యులు సంజీవ్ రెడ్డి సార్ గారికి మరియు ఎంఆర్ఓ గారికి, వినోద్ పాటిల్ గారికి మరియు మాజీ ఆత్మ చైర్మన్ సంగమేశ్వర సేట్కు, సత్యన్నకు, సంతు సేట్కు, నారాయణ గౌడ్కు, మాజీ ఎంపీపీ రాజన్న గారికి మరియు ముఖ్యంగా బెనిఫిషియర్స్కు అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తూ, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా చూస్తున్నట్టయితే కళ్యాణ లక్ష్మి చెక్కులు అనేటివి ఎక్కడ ఆపకుండా తొందరగా చెక్కులు అందించే కార్యక్రమం. సార్ ఎమ్మెల్యే గెలిచిన తర్వాత సుమారు రెండు కోట్ల రూపాయల కళ్యాణ లక్ష్మి చెక్కులు, అదే కాకుండా మన శంకరంపేట మండల అభివృద్ధి కార్యక్రమాలు చూసినట్టయితే సీసీ రోడ్లు మరియు అమ్మ ఆదర్శ పాఠశాల, తర్వాత చెరువుల ఎస్టిమేషన్స్, అనేక కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాం. మరి
కార్యక్రమానికి మాతో వచ్చినటువంటి తహసీల్దార్ గారు మరియు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మధు గారు, మాజీ ఆత్మ కమిటీ చైర్మన్ సార్ మాజీ సర్పంచ్ సంగమేశ్వర్ గారు, మాజీ ఎంపీటీసీ రాజన్నగౌడ్ గారు, మాజీ సర్పంచ్ సత్యనారాయణ గారు, మాజీ సర్పంచ్ నారగౌడ్ గారు, సాబ్ గారు, మాజీ మండలం మనూరు మండలం నారాయణఖేడ్ మండలం చెక్కులు పంపిణీ చేసి వస్తున్నారు. ఇదే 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 కొట్లాట వచ్చినాయంట. చెక్కులు లబ్ధిదారులకు చెక్కులు కళ్యాణ లక్ష్మి చెక్కులు వచ్చినాక మళ్ళీ తీసుకొని పోయి వాళ్ళు పెట్టుకున్నారు, ఇంటి దగ్గర పెట్టుకున్నారు, ఇవి కాంగ్రెస్ వాళ్ళు అని ఇంట్లో పెట్టుకొని ఇవ్వలేదు. గవర్నమెంట్ కేసీఆర్ ఇచ్చిండు, పాపం కేసీఆర్ వాళ్ళు శాంక్షన్ చేసిండు. ఆడికి తెచ్చినాక ఈడ లోకల్ టీఆర్ఎస్ నాయకులు ఏం చేసిండ్రు, తీసుకొని పోయి మేము ఇస్తాం అది ఇస్తామని చెప్పి వాళ్ళ ఊరికి తీసుకొని పోయి ఇంట్లో పెట్టుకున్నారు, ఇవ్వలేదు. ఇవ్వకపోతే వాళ్ళు చింపేసారు. చింపేసి ఆర్డీఓ గారికి చెప్తే మళ్ళీ రాసి పంపించి చెక్కులు తెప్పించి ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అంటే ఎంత దుర్మార్గం అంటారు ఇప్పుడు. అమ్ తల్లి అయినా చెల్లి, ఇప్పుడు బిడ్డ అందరికీ బిడ్డతో సమానం. టీఆర్ఎస్ బిడ్డ వేరే ఉంటుందా, కాంగ్రెస్ బిడ్డ వేరే ఉంటుంది. అందరూ ఆడపిల్ల పెళ్లి చేయాలంటే ఈరోజు పరిస్థితులు ఎట్లున్నాయంటే అవి ఇచ్చే లక్ష రూపాయలు ఏం సరిపోవు మనకు, కానీ మీకు ఏదో చిల్లర ఖర్చులకు పనిచేస్తాయనే ఉద్దేశం, ఎంతో కొంచెం మీకు సాయం కావాలనే ఉద్దేశంతో ప్రభుత్వాలు మీకు ఇవి ప్రవేశపెట్టినాయి. దేనికి సంజయ్ రెడ్డి జేబులోకి వెళ్ళి ఇస్తున్నా, అలాగే వెనకంటే భూపాల్ రెడ్డి జేబులోకి వెళ్ళి ఇచ్చిండా? మీ మీ అందరు ట్యాక్సులు కట్టిన పైసలు ప్రభుత్వం బడ్జెట్ కేటాయిస్తుంది, మీ పైసలు మీకు ఇస్తుంది, అంతే. గరీబోళ్ళకి ఇవ్వాలని ఇప్పుడు మా అటువంటి వాళ్ళం ట్యాక్సులు కడతాం, అందరు ఇన్కమ్ ట్యాక్స్ అవన్నీ ప్రాపర్టీ ట్యాక్స్లు ఇవన్నీ కట్టిన తర్వాత గరీబోళ్ళ గురించి అవన్నీ ఆ ట్యాక్స్లకి వెళ్ళే బడ్జెట్ రూపకంగా మీకు దీనికి అలాట్ చేస్తే మీకు అవే పైసలు వస్తాయి. మేమేం ప్రింట్ కొట్టియము, నా జేబులోకి వెళ్ళియా ఆయన జేబులోకి వెళ్ళియా. కాకపోతే పాప పాపము పుణ్యం అనేది ఒకటి ఉంటుంది. కాబట్టి ఎప్పుడో మూడు సంవత్సరాల కింద చెక్కులు ఇచ్చినాం. ఇప్పుడు నేను మళ్ళీ ఇప్పటికే మూడు నాలుగు సార్లు ఇచ్చిన చెక్కులు మూడు సంవత్సరాల కింద మళ్ళీ ఇంకా అట్లే పెండింగ్ ఉండే, వాళ్ళు చూసుకోలేదు పాప ఆఫీసర్లు. అవి తీసి మళ్ళీ ఇంకా రాలేదు ఇంకా రాలేదంటే అవన్నీ తీపిచ్చి చూస్తే మూడు సంవత్సరాల కింద చెక్కులు ఇచ్చినారు. ఈరోజు ఇప్పుడు చెప్పిన నారాయణ ఇప్పుడు ఉత్తలూరుది ఒకటి, లక్ష్మీపురంది ఒకటి చెప్పింది, రెండేళ్ల కింద వచ్చినాయని. మరి రెండేళ్ల నుంచి ఎందుకు చూసుకోండి కొంచెం, ఇంకా అప్పటి ఏమైనా పెండింగ్ పెట్టినాయంటే కూడా ఇంకా మనం అందరం ప్రతి ఒక్కరికి కూడా కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చే విధంగా మనం అందరం కృషి చేస్తాం. ఇక ఈ లక్ష రూపాయలు ఏం సరిపోగానే ఏదో కాళేశ్వరం సర్పంచుల పైసలు కూడా తీసుకొని పోయి కాళేశ్వరంలో పెట్టి కాళేశ్వరం ఎందుకు పనికి రాకుండా అయిపోయింది. మరి ఇప్పుడు భట్టి విక్రమార్క గారు మా ఫైనాన్స్ ముఖ్యమంత్రి, ఫైనాన్స్ డిప్యూటీ ముఖ్యమంత్రి, ఫైనాన్స్ మంత్రి గారు, వాళ్ళు నలభై సారీ నలభై చేసేట బాకీ ఈ పదేళ్లల్లా దానికి నలభై ఆరు వేల కోట్ల రూపాయలు కానీ మిత్తి అసలు లేవు, ఒక్క పైసా కూడా చేరలేదు మిత్తికే. మరి ఆ మిత్తి పెడితే మీకు బంగారం వస్తుందా లేదా చెప్పు, మీరే చెప్పు. అయిపోతుండే. కానీ నలభై ఆరు వేల కోట్లు మిత్తి కట్టిందంటే మీ తులం బంగారం ఒక లెక్క కాదు, పదివేల కోట్లు పెడితే మీకు తులం బంగారం వస్తుంది. దాని తర్వాత రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇచ్చిండ్రు. మళ్ళా ప్రతి మొన్ననే మీటింగ్ పెట్టిన మీకు ఐకేపీ వాళ్ళందరికీ మళ్ళా ప్రతి మహిళను కోటీశ్వరాలు చేయాలి.